అనంతపురం లెక్చరర్స్ కాలనీలో ఒక ప్రైవేట్ ల్యాండ్లో కొట్టాలు వేశారంటూ కూడా కంప్లైంట్ ఇచ్చారు. సాక్షాత్తు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి ఇచ్చారు. ఈ ప్లేస్లోకి ఇప్పుడు పోలీసులు పెద్ద ఎత్తున బలగాలు చేరుకొని ఈ స్థలము ఎవరిది ఏమని కూడా ఇప్పుడు కొలతలు వేశారు. ఇక్కడ ప్రైవేట్ ల్యాండ్ అని తేలింది. ఆర్డీఓ గారు కూడా ఇదే ప్లేస్లో ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈ విధంగా ప్రైవేట్ ల్యాండ్లో ఈ విధంగా కొట్టాలు వేసుకుంటూ పోతే ఒకవేళ ప్రభుత్వ ల్యాండ్లో వంకంపోర బొంగులు వేసినారంటే ఒక అర్థం ఉంది. ఈ పట్టాలు ఉన్న ల్యాండ్లో కూడా దూసుకుపోతుంటే ఇంకా చట్టాన్ని ఎవరు రక్షిస్తారు సార్?
నమస్కారం అండి. పట్టా ల్యాండ్లే కాదు, ప్రభుత్వ భూముల్లో కూడా ఎంక్రోచ్మెంట్ చేయడం చట్ట వ్యతిరేకమైన పని. ఒకవేళ నిజంగా వాళ్ళు లబ్ధిదారులు ఎవరైతే ఇక్కడ కొట్టాలు వేసుకొని ఉన్నారో వాళ్ళకు నిజంగా స్థలాలు లేకపోతే వాళ్ళు చట్ట ప్రకారం సంబంధిత రెవెన్యూ అధికారి తహసీల్దార్ వారిని కానీ లేదా ఆర్డీఓ గారిని వారిని సంప్రదించి మాకు ఇళ్ల పట్టాలు ప్రొవైడ్ చేయమని అడగడంలో తప్పులేదు. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి గతంలో ఎప్పుడైనా పట్టాలు ఇవ్వకోకుండా ఉంటే నిజంగా వాళ్ళు లబ్ధిదారులు అయితే ప్రభుత్వ సూచనల మేరకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం పట్టాలు ఇవ్వడం, availability of the government land base చేసుకొని మేము పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి నుంచి కాదు, గత 40 సంవత్సరాల నుంచి రెవెన్యూ సిబ్బంది పట్టాలు లేని వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది క్రమంగా. బట్ జనాభా పెరగడం, కుటుంబాలు వేరు కావటం, మళ్ళీ వాళ్ళకు పెళ్ళిళ్ళు అవ్వటం, కుటుంబాలు వేరు కావడంతో కొంతమంది పట్టాలు లేని మాట అయితే వాస్తవమే, మేమే దాన్ని ఖండించట్లేదు. అయితే ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఖాళీ స్థలంలో మాకు ఈ పట్టాలు ఇవ్వని కొట్టాలు వేసుకోవడం కరెక్ట్ కాదు. రెండోది, దాంట్లో పట్టా ల్యాండ్ అని చెప్పిన తర్వాత కూడా సర్వే అధికారులను, రెవెన్యూ అధికారులను ఆ స్థలంలోకి రానివ్వకోకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు. సో వాళ్ళకి చెప్పాం, గతంలో కూడా ఇక్కడ వేసిన తర్వాత కూడా చెప్పాం, బాబు ఇది పట్టా ల్యాండ్, దీంట్లో మీరు ఎంక్రోచ్మెంట్ చేయకూడదు, ఈవెన్ గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఎంక్రోచ్మెంట్ చేయకూడదని చెప్పడం జరిగింది. అయినా వాళ్ళు వినలేదు. సో మేము చట్ట ప్రకారం ఈరోజు పోలీస్ సిబ్బందితో వచ్చి ఎవరైతే పట్టా ల్యాండ్లో ఆక్రమించుకుంటారో 95 సర్వే నెంబరు, 89 సర్వే నెంబరు, ఇంకా కొన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి, వీటన్నిటిలో కూడా ఎవరైతే గుడిసెలు వేసి ఉన్నారో వాళ్ళన్నీ కూడా తొలగించడం జరుగుతుంది చట్ట ప్రకారం.
సార్ అలాగే గవర్నమెంట్ వంకపోరం బోకులో కూడా వేశారు సార్. చాలామంది పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ కూడా కట్టారు. స్టేటస్ కో ఉంది అని మీరు చెప్తున్నా కూడా పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టారు. దీన్ని ఎట్లా సార్ మరి?
మేము గవర్నమెంట్ పొరంబోకు ల్యాండ్, వంక పొరంబోకు, గవర్నమెంట్ పొరంబోకులో వేసినప్పుడు కూడా మేము అభ్యంతరం తెలియజేశాం. తెలియజేస్తే గతంలో ఏం కరస్పాండెన్స్ జరిగిందని అయితే నాకైతే నేను వచ్చి 3 నెలలు అయింది కాబట్టి నాకు ఆ వివరం పూర్తిగా తెలియదు. బట్ ఎక్కడైనా జనరల్గా ఏంటంటే మేము అబ్జెక్షన్ చెప్పినప్పుడు వాళ్ళు కట్టకూడదు, లేదు వాళ్ళకు మీద హక్కు ఉంది మేము కట్టుకుంటామని చెప్పి కోర్టుకు వెళ్ళారు. కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. దాని అర్థం ఏంటంటే యథాస్థితిని మెయింటైన్ చేయమని. మేము చట్టము కోర్టు ఏదైతే ఇచ్చిందో దాన్ని గౌరవించి మేము దాన్ని వాళ్ళను తొలగించడానికి కానీ ఇంకోటి కానీ మేము వెళ్ళట్లేదు. వాళ్ళు కూడా దాన్ని చట్టం కోర్టు ఏదైతే వచ్చిందో ఉత్తర్వు ఇచ్చిందో దాన్ని గౌరవించి ఫర్దర్ కన్స్ట్రక్షన్ పోకోకుండా ఉంటే బాగుంటుంది. అంటే మేము ఒక సైడ్ నుంచి ఆ చట్టాన్ని గౌరవించడం, కోర్టును గౌరవించడం కాదు, అక్కడ లబ్ధిదారులు కూడా కోర్టును గౌరవించాలి. ఆ విషయాన్ని కూడా చెప్పాం. వాళ్ళ కోర్టు ఉత్తర్వులు చట్టాన్ని అతిక్రమించి వాళ్ళు కట్టుకుంటున్నారు. సో మేము గౌరవించి మేము గమనుంటున్నాము. సో రేపు పొద్దున కోర్టులో వాదనలు జరిగినప్పుడు కోర్టు ఉత్తర్వులు ఏమిస్తుందో, ఒకవేళ ఆ రోజు వాళ్ళు కట్టింది చట్టవిరుద్ధం పడగొట్టమని అంటే చట్ట ప్రకారం పడగొట్టాల్సి వస్తుంది. దానికి వాళ్ళు సిద్ధమై ఉండాలి.
ఇప్పుడు చాలామంది పేదలు అన్యాయం అయిపోయే పరిస్థితి ఉంది కదా సార్. ముందే ఆపగలిగితే, అంటే కట్టుకోకుండా ఆపగలిగితే ఈ పరిస్థితి ఉండదు కదా. అన్ని కట్టిన తర్వాత మళ్ళీ పడగొట్టడం, పేదలు మరింత పేదలుగా మారే అవకాశం అయితే ఉంది కదా.
మీరు గమనించండి, ఎగ్జాంపుల్కు మీరు ఆపగలిగితేనంటే ఉదయం వచ్చి సాయంత్రం 5 గంటలకు మేము ఫోటో తీసుకొని వెళ్తే రాత్రి తెల్లారే ఉదయం లోపల 2-3 అడుగులు ఇటుక పిల్లలు లేచి కడుతున్నారు. మేము రాత్రిపూట కాపలా ఉండలేం కదండి. సో ఎవరికి వాళ్ళు చట్టాన్ని గౌరవిస్తే ఇలాంటి ఇబ్బందులు ఉండవు. నిజంగా వాళ్ళు లబ్ధిదారులు, బెనిఫిషరీస్ వాళ్ళకు లబ్ధిదారులు అయితే వాళ్ళు అడిగితే చట్ట ప్రకారం చాలామందికి ఇల్లు కట్టి గవర్నమెంట్ కట్టిస్తుంది, స్థలాలు ఇస్తుంది. గతంలో కూడా చాలా ఇచ్చాం, ఇప్పుడు ఇస్తున్నాం. నిన్న ప్రభుత్వం కూడా అంతకుముందు 1.5 సెంట్ ఇస్తే ఇప్పుడు 3 సెంట్లు రూరల్లో ఇమ్మని చెప్పారు, పట్టణాల్లో 1.5 సెంట్ ఇమ్మని చెప్పారు. దాని ప్రకారం చర్యలు తీసుకుంటున్నాం. ఏదైనా కానీ చట్ట ప్రకారం వస్తే చట్ట ప్రకారం న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. చట్టం అతిక్రమిస్తే చట్టం ఏం చెప్తుందో దాని చట్ట ప్రకారం మేము కూడా చర్యలు తీసుకుంటాం.
సార్, ఇట్లా ప్రైవేట్ ల్యాండ్లో కొంతమంది సంఘాల పేర్లతో, వాళ్ళ పేర్లతో, వీళ్ళ పేర్లతో చెప్పుకొని ఈ విధంగా వేస్తే ఏమైనా గొడవ జరిగి ప్రాణ నష్టం జరిగి మర్డర్లు కూడా జరిగే అవకాశం ఉంది. దీనివల్ల లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా వచ్చే ఉంది. ఇట్లాంటి వాళ్ళని పైన కేసులు పెట్టి ఓసారి కేసులు పెట్టి చర్యలు తీసుకుంటే మళ్ళీ మళ్ళీ వేసే అవకాశం ఉండదు కదా. ఇప్పుడు ఏదో కంటి తుడుపుగా వచ్చినారు, తీసేసినారు, ఇటు వరకు బాగానే ఉంది. మళ్ళీ పోయి ఇంకో చోట వేస్తారు, మళ్ళీ ఇదే పని. ఇది ఎంత ఈరోజు చూడండి, గవర్నమెంట్ అధికారులు ఎంత, మీతో సహా ఎంతమంది అధికారులు వచ్చారు. ఇదంతా ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులే కదా ఖర్చు అయ్యేది. ప్రభుత్వం అంటే ప్రజలకే కదా నష్టము. మరి ఈ విధంగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు సార్?
మీకు తెలుసో లేదో ఉప్పరపల్లిలో వేసిన వాళ్ళ మీద 5 మంది మీద కేసులు పెట్టాం మేము. దొంగ పట్టాలు సృష్టించి ఇలా ప్రజల దగ్గర, పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి ఇళ్ల పట్టాలు ఇప్పిస్తామని వాళ్ళు మోసం చేసిన వాళ్ళు కూడా మేము కేసులు పెట్టాం. వాళ్ళు జైల్లో కూడా వేసాం, ఇంకా ఒకరిద్దరు జైల్లోనే ఉన్నారు.
ఇక్కడ వేసిన వాళ్ళ మీద ఏమైనా, ఇక్కడ వేసిన వాళ్ళ పైన ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
ఇక్కడ మేము ఆల్రెడీ వాళ్ళకి కన్విన్స్ చేయడం జరిగింది, వాళ్ళు ఒప్పుకున్నారు. ఇది పట్టా ల్యాండ్ అని వాళ్ళు ఏం చెప్పారంటే పట్టా ల్యాండ్ అని మీరు నిర్ధారణ చేయండి సార్, మేము వెళ్ళిపోతామని చెప్పారు. ఈరోజు పట్టా ల్యాండ్ అని నిర్ధారణ చేసాం, వాళ్ళేం ఎవరు ఇక్కడ వ్యతిరేకించలేదు. వాళ్ళు పట్టా ల్యాండ్ అని తెలుసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ మేము అవి తీసేసి వాళ్ళకి పట్టాదారునికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే మాకు తెలిసినంత వరకు చట్ట ప్రకారం ఏమైతే ఉందో ఆ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. వింటే పర్వాలేదు, వినకపోతే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
సార్, ఇక్కడ నేను గమనించింది ఏమంటే ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ పట్టా ల్యాండ్ అని తెలిసినా, ప్రైవేట్ ల్యాండ్ అని తెలిసినా ఏసీ ఆ ఓనర్లతో ఇంకా రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ, అవన్నీ మీకు కూడా తెలిసింటే ఇబ్బంది పెడుతూ ఈ విధంగా ఇక్కడ ఖాళీ చేయించినారు, కన్విన్స్ చేసినారు. ఇంకో చోటుకు పోయి ఇంకో ఓనర్ దగ్గర ఆల్రెడీ ఒక డాక్టర్ వీరభద్రరావు డాక్టర్ గారు దాంట్లో కూడా వేశారని నిన్న మీకు కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఈ విధంగా చేసుకుంటూ పోతే ఎక్కడ కొట్టాలు వేసేది నిరూపించుకుంటే మీకు అధికారులకు మీకు ఎన్నో పనులు ఉంటాయి. ప్రతి చోట వేసి నిరూపించుకో నిరూపించుకో మీదంటే ఇది ఎంత మాత్రం కరెక్ట్ సార్?
దీంట్లో విషయం ఏంటంటే ఎక్కువ సమస్యలు ఆబ్సెంటీ ఓనర్స్, అంటే ఓనర్ ఇక్కడ స్థలం కొనుక్కుంటాడు, అతను ఎక్కడో ఉంటాడు. Non protection of the own land కూడా పట్టాదారుని బాధ్యత. ఎవరైతే స్థలం కొనుక్కుంటాడో కొనుక్కున్నప్పుడే కొలిపించుకొని ఫెన్సింగ్ వేయించుకోవడమో దాన్ని రక్షణ చేసుకోవాలి.
సార్, ఇక్కడ కొలిపించుకొని ఆల్రెడీ ఫెన్సింగ్ చేసి ఉన్నదాన్ని పగలగొట్టి లోపలికి వస్తుంటే మీ ఇళ్ళలోకి వచ్చి కొట్టాలేస్తామంటుంటే ఇంక ఎక్కడ రక్షణ సార్?
అది దౌర్జన్యం కిందికి వస్తే దాని మీద ఎవరైతే అలా మాట్లాడుతున్నారో పిటిషనర్స్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు చట్ట ప్రకారం.
చూశారు కదా, ప్రైవేట్ ల్యాండ్లో కాదు ప్రభుత్వ భూముల్లో కూడా అనుమతి లేకోకుండా కొట్టాలు వేసుకోకూడదు. అలా వేసుకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటున్నారు. ఎవరైనా కూడా ఈ చట్టాన్ని అతిక్రమిస్తే కేసులు పెట్టడానికి కూడా ఉపేక్షించమని ఆర్డీఓ గారు మనతో చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ బాలాజీతో BH Reddy, HLC colony, Anantapuram.